నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు వంకాయల్లో ఎన్ని రకాలైతే ఉన్నాయో అలాగే గుత్తి వంకాయలు కూడా చాలా రకాలు చేస్తారు కదండి. ఇది పక్కా ఆంధ్ర స్టైల్లో చేసి చూపిస్తున్నాను. గుత్తి వంకాయ మన ఇంట్లో రెగ్యులర్గా చేసుకునేది అయినా కొత్తగా చెప్తున్నా చెప్తున్నారు ఎందుకు అనుకోవద్దు. వంట నేర్చుకునే పిల్లలకి వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని ఒకసారి చేసి చూపిస్తున్నాను. మళ్ళీ ముందుగా ఒక పావు కిలో వంకాయలను తీసుకుని, లేత వంకాయలను తీసుకుని తెల్లవి నల్లవి ఏవైనా పర్వాలేదండి, ఇలా ఘాట్లు పెట్టుకుని ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకోండి. వాటికి సరిపడా ఒక పెద్ద టూ ఆనియన్స్ కట్ చేసుకుని మసాలా సిద్ధం చేసుకోవాలి. దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ సోంపు, చిటికెడు జీలకర్ర, రెండు లవంగాలు, యాలచి, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి. మీకు మసాలా మన ఇంట్లో తినేదాన్ని బట్టి వేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది తాలింపు అన్నమాట. ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, చింతపండు మన పులుపుకి సరిపడా చిన్న నిమ్మకాయ చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ముందుగా ఇది ఆనియన్ పేస్ట్ మొత్తం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా తీసుకుని ఓన్లీ దానికి సరిపడా మాత్రమే ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. మీ దగ్గర వెన్నపూస అందుబాటులో ఉంటే వెన్న కూడా వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు వెన్న లేదు, అందుకు వేయలేదు. దీన్ని ఇలా శుభ్రం కలుపుకుని ముందుగా మనం కట్ చేసి పుచ్చులు అవి లేకుండా చూసి పక్కన పెట్టుకుని ఉన్నాయి కదా, నీరు గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసిన మసాలా అంతా కూడా ఈ కాయలు కూరుకోవాలి. ఇలా కూరటం వల్ల లోపల వరకు కూడా టేస్ట్ పెరుగుతుందన్నమాట. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఒక కడాయిలో, వెడల్పాటి కడాయిలో నాలుగు స్పూన్లు ఆయిల్ పడుతుందండి. ముందుగా చిటికెడు మినప్పప్పు, ఎందుకంటే సువాసన బాగుంటుంది. చిటికెడు మినపప్పు వేసి తాలింపు వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, నచ్చిన వాళ్ళు ఇంగు కూడా వేసుకోండి. నేను ఇంగు వేయట్లేదు. ఎక్కువ ఉల్లి ఎక్కువ వేసిన దానికి ఇంగు ఎక్కువ వేయ వేయనండి. ఇంగు ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు వేసుకోండి. వేసుకుని తాలింపు వేగింది అనిపించుకుని మనం ముందుగా స్టఫ్ చేసి పక్కన పెట్టుకుని వంకాయలు వేసేసుకుందాం. ఈ వంకాయలన్నీ అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసుకున్న వంకాయలు అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి అన్నమాట. వేసేసుకుని అందులో ఉన్న నూనె ప్రతి వంకాయకి శుభ్రంగా పూర్తిగా నలువైపులా పట్టేలాగా బాగా కలియబెట్టుకోవాలి. ఎందుకంటే నాలుగు వైపులా వంకాయ మొత్తం అద్దినట్టు ఆయిల్ పడితే మెత్తబడుతుందండి, త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు అలా లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా ఉంచేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండొచ్చు.
పది నిమిషాల మధ్యలో ఒకటి రెండు సార్లు కలిపాను. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. మనం ఆయిల్ బాగా డీప్ ఫ్రైలో వేయించి తినవసరం లేదండి, కొద్ది ఆయిల్తో కూడా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన ఉల్లి ముద్ద ఉంది కదా, దాంట్లోనే కూర మొత్తానికి సరిపడా ఉప్పు కారం వేసేసుకోండి. ఏ కూరకైనా ఎవరు చూపించినా మన ఇంట్లో మనం ఎంత తింటామో ఉప్పు కారం మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక్కొక్కరు పెద్ద స్పూన్ చూపిస్తారు, చిన్న స్పూను. మనకు మన ఇంట్లో తినేది రుచిని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లి పచ్చి వాసన పోయే వరకు ఒక పది నిమిషాలు అలా లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఎప్పుడైతే ఆయిల్ పైకి చిమ్ముతుందో టమోటా, అది కూడా మీ ఆప్షన్ అండి, టమోటా కూడా వేసుకునే ఆప్షన్ మీది. వేసుకుని ఇలా కుదుపుతూ కలుపుకుంటే వంకాయ విరగదన్నమాట. ఇప్పుడు చిన్న సీక్రెట్ ఏంటంటే బెల్లం కంపల్సరీ వేస్తాం మా ఇంట్లో అయితే. బెల్లం ఇష్టం లేని వాళ్ళు మానేసేయండి. అలా అని ఇదేదో తీయగా ఉండదండి, చాలా కారంగా కూడా ఉంటుంది బెల్లం. ఇటు వైజాగ్, విజయనగరం ఇవంతా కూడా బెల్లం వేస్తారు. ఇది దప్పడం టేస్ట్ కూడా వస్తుందండి. ఈ కూర చాలా బాగుంటుంది, గుత్తి వంకాయ పులుసు. ఇప్పుడు అన్ని హోటల్స్లోని రకరకాల గ్రేవీలు, గుత్తి వంకాయ అనేసరికి అసలు ఈ టేస్ట్ ఎక్కడ దొరకట్లేదు బయట ఎక్కడ కూడా. గుత్తి వంకాయ ఫ్లేవర్ అనే రకరకాల జీడిపప్పులు, కొబ్బరి, గసాలు అన్నీ పేస్ట్ వేస్తారు కదా. కానీ ఈ టైప్ ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బెల్లం వేసుకోవడం అనేది పూర్తిగా మీ ఆప్షన్ అండి. అందరిళ్ళలోనే స్వీట్ తినరు కదా, మా వైపు మట్టి కంపల్సరీ బెల్లం వేస్తాం. వేసి ఒక ఐదు నిమిషాలు ఉడుకు పట్టిన తర్వాత ఉప్పు కారం సరిచూసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నుంచి పది పదిహేను నిమిషాలు అలా ఉంచేసేయండి. పూర్తిగా ఆయిల్ పైకి చిమ్ముతూ వంకాయ మొత్తం మెత్తబడిపోతుంది అన్నమాట. చూసారా, ఆహా ఏమి రుచి, అదేదో పాట ఉంది అలా గుత్తి వంకాయ అన్నమాట. గుత్తి వంకాయ లేని ఫంక్షన్ ఉండదండి కదా మన తెలుగు వాళ్ళకి. గుమగుమలాడుతూ స్మెల్ మటుకు చాలా బాగుంది. అయిపోయిందండి. మీకు గ్రేవీ అన్నది బాగా గ్రేవీగా కావాలి అంటే కాస్త ముందుగా దింపుకోండి, లేదు అంత అక్కర్లేదు అనిపిస్తే కాస్త దగ్గరికి గరిటె చారుగా కూడా దించుకోవచ్చు. దించేటప్పుడు ఒక స్పూన్ వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోండి. నచ్చితే మటుకు కంపల్సరీగా షేర్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే subscribe చేసుకోండి. Thank you thank you for watching.